మతిస్థిమితం లేక తప్పిపోయిన తమ కుటుంబ సభ్యుడి ఆచూకీ లభించడంతో ఆ కుటుంబం ఆనందం అంతా ఇంతా కాదు. అంతా ఆ తిరుమల వెంకన్న, భద్రాద్రి రామయ్య కృపతో పాటు మీ సేవాగుణం అంటూ తమ వాడిని తమ వద్దకు చేర్చిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఇంతకు ఏమీ జరిగిందనే కదా. అసలు విషయానికి వస్తే ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల కొండపై షాపు నిర్వాహకురాలు భద్రిముని అమ్ముల్ రాణి కొడుకుల్లో ఒకడైన దిలీప్ కుమార్ మతిస్థిమితం లేక భద్రాచలం ప్రాంతం వైపు వచ్చాడు. అయితే ఆదివారం ఉదయం నేషనల్ హైవే 30పై నెల్లిపాక గ్రామ శివారులో భయం భయంగా బిత్తర చూపులతో నడుస్తూ వెళ్తున్న ఒక యువకుడిని అదే రహదారి పక్కనున్న హోటల్లో నుంచి గమనించిన నెల్లిపాక గ్రామానికి చెందిన ముదిగొండ వినయ్ కుమార్ ఆ వ్యక్తిని చేరదీసి వివరాలు అడగ్గా తన పేరు దిలీప్ అని, తనది తిరుమల అని, ఆరోగ్యం బాగోలేదని, దారి తప్పి వచ్చానని చెప్పాడు. దీనితో దిలీప్ వద్దనున్న ఛార్జింగ్ అయిపోయిన సెల్ తీసుకుని ఛార్జింగ్ పెట్టి ఆ వ్యక్తి తల్లి అన్నతో మాట్లాడి వివరాలు చెప్పడంతో అవధుల్లేని ఆనందం వ్యక్తపరిచారు. ఆ వెంటనే సోమవారం ఉదయానికి భద్రాచలం చేరుకున్న సోదరుడు ప్రసాద్ స్థానిక సిటీ స్టైల్ జిమ్ వద్ద తన రాకకు ఎదురు చూస్తున్న తమ్ముణ్ణి చూసి ఆనందంతో పొంగిపోయాడు. తన తమ్ముడిని చేరదీసి మంచిగా చూసిన వినయ్ సేవాగుణాన్ని మెచ్చుకున్నాడు. అలాగే వినయ్కి, జిమ్ నిర్వాహకులైన MPTC గొంగడి రామిరెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన ప్రసాద్ తన సోదరుడిని తీసుకుని తమ స్వస్థలం తిరుమల తిరుపతికి వెళ్ళాడు.
నా పేరు ప్రసాద్. మా బ్రదరు బిఎం దిలీప్ కుమార్. అంటే మా తండ్రికి సంతానం ఇద్దరం అన్నమాట. మా తమ్ముడు మార్చి 17న అదృశ్యం అయ్యాడు. మార్చి 23న ఆచూకీ తెలిసింది. మార్చి 23న వినయ్ కుమార్ అనే అతని ద్వారా ఆచూకీ దొరికింది. దొరికిన అనంతరమే నేను బయలుదేరి భద్రాచలం రావడం జరిగింది. భద్రాచలం వచ్చిన తర్వాత మార్నింగ్ 6 o'clockకి మా బ్రదర్ని రిసీవ్ చేసుకున్నాను.
వినయ్ కుమార్ ద్వారా రిసీవ్ చేసుకున్నాను. ఇక్కడ ఏం జరిగిందనేది వినయ్ని అడిగి మీరు ఫర్దర్గా తెలుసుకోవచ్చు.
అసలు భద్రాచలం ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
మార్చి 17న మా బ్రదరు ఈఎంఐ కట్టడం మేరకు తిరుపతి దిగాడు. అతనికి మతి స్థిమితం లేనందువలన అతను భద్రాచలం వచ్చినట్టుగా ఉంది. మాకు దాదాపు 6 డేస్గా ఆచూకీ అనేది తెలియదన్నమాట. మార్చి 23న వినయ్ కుమార్ ద్వారా ఆచూకీ తెలిసింది. మీరు ఫర్దర్గా వినయ్ కుమార్ని అడిగితే క్లారిటీ ఇస్తాడు.
మీరు అవును ఎన్ని రోజులు అన్నారు కనపడలేదు అదృశ్యం?
మార్చి 17.
అవును, మీరు తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని కానీ అని ఆలోచించలేదా?
అంటే మాకు మధ్యలో ఫోన్లో స్పందించడం ద్వారా మేము పలానా మనిషి పలానా చోట ఉన్నాడని చెప్పి అనుకుని గమ్మున అయిపోయినాం.
అచ్చా,
అంటే భద్రాచలంలో ఉన్నాడని చెప్పి చెప్పలేదు మా బ్రదరు.
ఓకే.
గుంటూరులో ఉన్నాను, గూడూరులో ఉన్నాను, నేను వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ కాంటాక్ట్లో అయితే ఉన్నాడు from March 18th itself.
ఫోన్ కాంటాక్ట్లో అయితే ఉన్నాడు. Okay సరే. వినయ్, ఈ అబ్బాయి నీకు ఎక్కడ కనపడ్డాడో ఏంటి విషయాలు చెప్పు.
సార్, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం మన నెల్లిపాక గ్రామంలో చింతూరు ఊరి చివరి నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు. అదే సమయంలో నేను హోటల్ కాడికి వెళ్తుంటే ఈ వ్యక్తి ఏదో ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాడు, ఏ ఊరు తమ్ముడు అంటే అన్న మాది ఇట్లాగా తిరుమల అని చెప్తున్నాడు. కానీ కొద్దిగా ఆరోగ్యం పరం కూడా నాకు బాగలేదన్నా, నేను భద్రాచలం రామాలయం చూడటానికి వచ్చి తప్పిపోయాను, ఎటెళ్ళాలో అర్థం కావటం లేదన్నా అని అంటున్నాడు. అప్పుడే వెంటనే నేను ఏం చేశానంటే, తమ్ముడు నీకు ఫోన్ ఉందా అంటే ఉందన్నా అని లాక్ తీసిస్తే వాళ్ళ అమ్మగారిది చాలా మిస్డ్ కాళ్ళు ఉన్నాయి. అయితే వాళ్ళ అమ్మగారికి నేను చేస్తే, అమ్మ మీ ఓడు దిలీప్ మీ ఓడేనంటే, అయ్యా మా ఓడే అయ్యా, ఎక్కడుండయ్యా, వారం నుంచి ఎతుకుతున్నాము దొరకట్లేదు అని వాళ్ళ అమ్మగారు ఏడుస్తూ చెప్పింది. తర్వాత మన వాళ్ళ అబ్బాయి ప్రసాద్ పెద్ద అబ్బాయికి ఫోన్ ఇవ్వటం వల్ల నాతో వీడియో కాల్ చేసి మాట్లాడాడు. అన్న భద్రాచలం తీసుకురండి, బస్సు ఎక్కించండి, నేను రిసీవ్ చేసుకుంటానంటే, తర్వాత బస్ మిస్ అవ్వటం వల్ల బస్ మిస్ అయిందని చెప్తే, అన్న మీ వాడు వేరే బస్ ఎక్కిన మళ్ళీ ఇటు వెళ్ళిపోతాడు, మళ్ళీ మీ ఇంటి దగ్గరే ఉంచండి అన్న, రేపు పొద్దున కల్లా నేను వస్తాను అంటే, ఈరోజు తెల్లవారుజామున 2:30 సమయంలో నేను ఈ కుర్రోని తీసుకొచ్చి మన సిటీ స్టైల్ జిమ్ దగ్గర అప్పచెప్పడం జరిగింది వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు మీ బ్రదర్ మీకు అందుబాటులోకి వచ్చేట మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అంటే చాలా ఆనందంగా ఉంది. అది చెప్పలేము మాటల్లో, అది చెప్పలేము అనమాట. ఆఫ్టర్ 6 డేస్ అది ఎటో చెప్పలేము బ్రదర్. అది ఆనందాలకి హద్దులు లేవన్నమాట.
ఓకే ఓకే ఓకే. వీళ్ళు అంటే మనకు కనపడగానే మీకు అప్పచెప్పారు కదా, వీళ్ళు మంచి పని చేశారన్నట్టేనా ఈ వినయ్ వాళ్ళు?
ఆ సేవలకి మనం ధన్యవాదాలు చెప్పినా కూడా అది దానికి బేస్ చేయలేమన్నమాట.
ఓకే. ఇప్పుడు మీ బ్రదర్ మతిస్థిమితం లేదంటున్నారు కదా, కొద్దిగా ట్రీట్మెంట్ కానీ ప్రయత్నం చేయలేదా మీరు?
ఓవరాల్ 5 ఇయర్స్ ట్రీట్మెంట్లో ఉన్నాడు. ఈ 6 డేస్ మాత్ర లేకపోవడం వల్ల అతను లైట్గా డిజార్డర్ చెందాడనమాట. ఇప్పుడు వరకు ఎప్పుడూ జరగలేదు, ఇదే ఫస్ట్ టైం.
Okay okay
2020 నుంచి ట్రీట్మెంట్లోనే ఉన్నాడు.
okay
ఇప్పుడు కూడా 1 మంత్ బిఫోర్ అనుకుంటా హైదరాబాద్కి ట్రీట్మెంట్కి పోయేసే వచ్చాడు.
okay okay okay.
ఈ మాత్ర లేకపోవడం వల్ల ఈ 6 రోజులు కంప్లీట్గా మనిషి కొంచెం ఇదై ఉన్నాడు.
బాబు ఎలా ఉంది ఇప్పుడు నీకు?
సార్ కొద్దిగా బాగుంది సార్.
బాగుంది. కలుసుకున్నారు కదా అన్నదమ్ములు ఇద్దరు,
కలుసుకున్నాను సార్.
ఏమన్నా ఎలా అనిపిస్తుంది నీకు?
సార్ కొద్దిగా స్పందన కనిపిస్తుంది సార్. ఏమంటే మా అన్న మా మా అనుబంధము ఒక 6 రోజులు కనపడిన దానికి మా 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 వల్ల మీరు సంధించిన దానికి చాలా ధన్యవాదాలు సార్.
సరే సరే, ఓకే. ఈ విధంగా మాత్రలు వేసుకుంటూ జాగ్రత్త నాన్న, అటు ఇటు వెళ్ళకుండా.
సరే.
సార్ MPTC గారు, ఇప్పుడు ఏమిటి ఈ అబ్బాయి తప్పిపోయిన అబ్బాయిని వినయ్ తీసుకొచ్చి అప్పచెప్పటం, కుటుంబ సభ్యులు కలుసుకోవటం ఇలా ఆనందంగా ఉందని చెప్తున్నారు కదా, వినయ్ యొక్క సేవలు కానీ ఏమిటి అసలు మీ స్పందన ఏమిటి?
సార్. ఓకే సార్, నిజంగా వినయ్ని గత ఈ మధ్యకాలంలో మనం చూస్తుండడం జరిగింది. రోడ్ల మీద ఎక్కడన్నా యాక్సిడెంట్ అయినా కానీ వాళ్ళ ఎమ్మటే హాస్పిటల్కి చేర్చడం కానీ, పోలీసు వారి దృష్టికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించడం కానీ గత ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎక్కడైనా ఇలాంటి ఆపదలో ఎవరైనా ఉన్నారంటే ఇమీడియట్గా స్పందించి వాళ్ళు ఎమ్మటే ఇచ్చేసుకొని తద్వారా వాళ్ళకి తెలియజేయటం, ఇట్లా తీసుకొచ్చి అప్పచెప్పి మంచి ఒక బాధ్యతాయుతంగా కూడా వ్యవహరిస్తున్నాడు. Okay sir, nice, very nice. ఖచ్చితంగా వచ్చినప్పుడు చేస్తాను. బాయ్ బాయ్ రా.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.